This is the Bhimavaram beat. Yeah!
Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మీ అందరూ తరించడం కోసం భీమవరం గ్రామంలో మహాగ్ని చయన పూర్వక అతిరాత్ర మహాయాగం అనేటువంటి యజ్ఞాన్ని బ్రహ్మశ్రీ జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు సంకల్పించారు. వారి కార్యక్రమాన్ని మత్తూరు గ్రామం నుంచి, కర్ణాటక రాష్ట్రం నుంచి కేశవ సోమయాజి గారు, సాకేత శర్మ సోమయాజి గారు వాళ్ళు యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే వారందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ యజ్ఞం చెయ్యాలి అని కోరగానే తప్పకుండా చేస్తామని చెప్పారు. ఇక్కడ ఓ పక్కన దేశంలో ఉండేటువంటి వారందరికీ కూడా సుఖము, శాంతి, సౌభాగ్యము కలగడం కోసం ప్రతిరోజు కూడా 28 నక్షత్రాలకి జపం, లక్ష్మీ గణపతి జపం, సుబ్రహ్మణ్య జపం, నవగ్రహ జపాలు, రాజశ్యామల, దశమహావిద్యలు, చండీపారాయణ, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి చండీపారాయణ 11 మంది చేత 11 11 121 ఆవర్తుల కింద 2 ఆవర్తులు అంటే 242 సార్లు నమకం చెప్పి 11 ఆవర్తుల కింద అభిషేకం చేయడం జరుగుతోంది. దీనివల్ల లోకానికి సకల శ్రేయస్సులు, పాడి పంటలు, రాజకీయంలో ఉండే వారికి కానీ అందరికీ కూడా సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే వివాహం కాని వారి కోసం ప్రత్యేకంగా స్వయంవరకళ అనేటువంటి హోమాన్ని చేస్తున్నాం. విద్యార్థులు వాళ్ళు ఏ చదువు చదువుకున్నారో ఆ విద్యలో రాణించడం కోసం హయగ్రీవ దత్తాత్రేయ మేధా దక్షిణామూర్తి మహాసరస్వతి జప హోమములు ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటల నుంచి 12 గంటల 12:30 దాకా, మధ్యాహ్నం 4 గంటల నుంచి 8 గంటల దాకా జరుగుతూ రోజు స్వామివారిని తిరువీధి కింద ఈ యజ్ఞశాల చుట్టూరా తిప్పడం జరుగుతోంది. అలాగే రాత్రి 8 గంటలకి కళ్యాణం ప్రారంభమవుతోంది, శివపార్వతుల కళ్యాణం. యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూడండి, దర్శించండి, ప్రసాదం తీసుకోండి. సుమారుగా 1000 నుంచి 1500 మందికి రోజు అన్నప్రసాదం వితరణ జరుగుతోంది. ఇది ఎంత అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి సంకల్పంతో నా పేరు ధూళిపాళ లలితా శివదత్త మారుతి శ్రీరామచంద్ర శర్మ. నేను రాజమండ్రిలో తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితుడిగా ఉద్యోగం చేస్తున్నాను. ఈ శర్మ గారు సంకల్పం చేసినటువంటి 75 యాగాలు పూర్తయి 76, 77 యాగాల కింద ఈ 2 యజ్ఞాలు కార్యక్రమాలు చేస్తున్నారు. యజ్ఞం అంటే ఏమిటి, యాగం అంటే ఏమిటి అంటే ఇప్పుడు నేను నుంచున్నది యాగశాల.
యజ్ఞం అంటే ఏముంటుంది? చాలా చోట్ల లోకంలో మేము యజ్ఞం చేసామండి అంటే యజ్ఞం అంటే ఏమిటి? ఆ యజ్ఞంలో ప్రధానంగా అందరూ తెలుసుకోవాల్సినటువంటిది గుర్రములు, మేకలు, ఆవులు, కప్ప, గాడిద, తాబేలు ఇవన్నీ కూడా ఉంటాయి. బలుసు చెట్లు. అలాగే ప్రతిరోజు కూడా ప్రవర్గ్యం అనేటువంటిది జరుగుతుంది. ఆ ప్రవర్గ్యం అంటే ఏమిటి అంటే అప్పటికప్పుడు తీసినటువంటి ఆవు పాలు, అప్పటికప్పుడు తీసినటువంటి మేకపాలు, ఈ రెండు కూడా బాగా ఉడుకుతున్నటువంటి ఆవు నెయ్యిలో దీన్ని హోమం చేయడం వల్ల సుమారుగా 15 నుంచి 20 అడుగులు ఎత్తు ఈ అగ్ని వస్తుంది. ఈ జ్వాలను మీరందరూ కూడా చూడవచ్చు. దాని తర్వాత సుబ్రహ్మణ్య ఆహ్వానం అని చెప్పి చేస్తారు. ఈ యజ్ఞం చేసినటువంటి వాళ్ళు ఒకళ్ళే దంపతులు ఉంటారు. వారు 11 రోజులు స్నానం చేయరు. ఒంటికి వెన్నపూస రాసుకుని దీక్షాబద్ధులై కొన్ని కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఎక్కడైతే కూర్చున్నారో వారు మాత్రమే సంకల్పం చేస్తారు. ఈ సంకల్పం చేసినటువంటి యజ్ఞ ఫలం అందరికీ కూడా రావడం కోసం ఒక్కరే యజమానులు.
హలో లైన్లో రండి.
ఇందులో యజ్ఞంలో ఎవరి గోత్రాలు పేర్లు కూడా చెప్పరు, ఈ యాగశాలలో చెప్తారు. అంటే ఈ ప్రాంగణంలో రెండు కార్యక్రమాల యొక్క ఫలాలు కూడా అందరికీ సిద్ధించాలని మన జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు సంకల్పం చేశారు. ఇది మానవ మాత్రలో చేయడం చాలా కష్టసాధ్యమైనటువంటి పని.
హలో లైన్లో రండి.
డబ్బున్నా కూడా చేయడం చాలా కష్టం. అంటే ఇది నిష్ణాతులైనటువంటి పండితులు మాత్రమే చేయగలరు. ఈ రోహిణీ కార్తెలో మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు కూడా వర్షం కురిసింది. ఎప్పుడు రోహిణీ కార్తెలో వర్షం కురవడం అనేది ఎప్పుడు చూడలేదు. ఈ యజ్ఞం చేయడం వల్ల, ఈ ప్రవర్గం చేయడం వల్ల ఈ అగ్నిహోత్రంలోంచి వెళ్ళినటువంటి జ్వాల మేఘాల్లోకి వెళ్ళి మేఘాలని చల్లబరుచి వర్షానికి కురిపిస్తుంది. లోకంలో చాలా మంది చెప్తారు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటే చింతకాయలు రాలక్కరే, చింతకాయలు కొమ్మతో కర్రతో కోసుకోవాలి.
లైన్లో రండి.
మంత్రం ద్వారా ఈ వర్షం పడి మనందరినీ కూడా ఆకలి దప్పులు లేకుండా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవనం చేసి ఈ ప్రయాణాన్ని వదిలిపెట్టేటువంటి దాన్నే యజ్ఞము అని పేరు.
లైన్లో రండి.
ఆ యజ్ఞం రేపు 25వ తారీఖు దాకా జరుగుతుంది. అలాగే 25వ తారీఖు నాడు సంతానం లేనటువంటి వారి కోసం ప్రత్యేకంగా పుత్రకామేష్టి, చాలా చోట్ల పుత్రకామేష్టి చేస్తూ ఉంటారు. ఆ పుత్రకామేష్టికి దీనికి సంబంధం కాదు. ఇది యజ్ఞంలో చేసేటువంటి పుత్రకామేష్టి. అంటే ఆహితాగ్ని కుటుంబం వాళ్ళకి అగ్ని దేవుడు, 33 కోట్ల దేవతలు అగ్నిలోనే ఉన్నారు. వాళ్ళు అగ్నినే ఆరాధిస్తారు. అంటే మిగతా వాళ్ళని వదిలేశారా? కాదు, అందరూ కావాలి. ఈ 30 మనం ఏ హోమం చేసినా అగ్నిముఖావై దేవా అని చెప్తుంది వేదం. అంటే అగ్నిలో వేస్తేనే ఇది ఇంద్రుడికి, ఇది అగ్నికి, ఇది యమధర్మరాజుకి, ఇది వరుణదేవుడికి అని ఆ దేవతలకి ఈయన పోస్ట్ మ్యాన్ అనమాట. పట్టుకెళ్ళి వాళ్ళందరికీ అందజేస్తారు. ఇటువంటి మహత్కార్యం భీమవరంలో సోమేశ్వర క్షేత్రంలో జరుగుతుంది. కాబట్టి మీరు, మీకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాన్ని స్వీకరించండి. ఇక్కడ అందరికీ భోజన వసతి సౌకర్యాలన్నీ కూడా చేశారు. అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు ధూళిపాళ లలితా శివతత్మార్తి శ్రీరామచంద్ర శర్మ. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం నమ శివాయ, నమ శివాయ నమః. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం మహోత్సవం మన భీమవరంలో D.N.R. కాలేజీ గ్రౌండ్స్ లో జరుగుతున్నాయండి. 15వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఉదయం 5 గంటలు 7 గంటల నుంచి కూడా సాయంత్రం 7 గంటల వరకు కూడాను సీత శివ స్వామి కళ్యాణంతో ముగుస్తుంది మనకి. అయితే ఉదయం 5 గంటలకి మామూలుగా పూజ కార్యక్రమాలు ఉంటాయి. 9 గంటలకి యజ్ఞము అని ఉంటుందండి. యజ్ఞము వేరు, హోమం వేరు అండి, యాగం వేరు. ఆ యజ్ఞం చూడడం అనేది మనకు చాలా అదృష్టం ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకరికి ఒకరికి చెప్పుకొని తెలుసుకొని ఈ యజ్ఞానికి హోమానికి వస్తే చాలా మంచిది. తర్వాత ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చిన వేద పండితులు ఉన్నారు. వారు చేసే శ్రవణాలు కానీ మన ఉపన్యాసాలు కానీ చాలా బాగా మనకు చెప్తున్నారు. అవి వింటే మనకి తెలియని ఎన్నో ఉన్నాయండి. అన్నీ తెలిసిన వాళ్ళు లేరు, ఏమి తెలియని వాళ్ళు లేరు. అందుకని మన చేసిన మనకి మాత్రం చాలా ఉపన్యాసం చెప్తున్నారు. ఇక్కడ గుర్రాలు, మనకి తాబేలు, అలాగే ఆవు పాలు, మేకపాలు వాటిలతో కూడా మనకి యజ్ఞాలు చేస్తున్నారు. శివ కళ్యాణం హోమాలు కూడా జరుగుతున్నాయి. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడాను. సాయంత్రం మళ్ళీ హోమం, శివ కళ్యాణం జరుగుతాయండి. ఇది భీమవరంలో జరుగుతుంది. అందరూ తప్పక వీక్షించి సాయంత్రం 6:30కి మనకి రాజమండ్రి నుంచి ఒక మా అయ్యవారు వచ్చారు. ఆయన హస్తవాసితో మనకి గనక తీర్థ ప్రసాదాలు ఇస్తే ఎటువంటి అనారోగ్యాలు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి కూడా చెప్పుకుంటున్నారండి. ఆ మాట కూడా ఈ రోజు ఆయనే స్వయంగా కూడా చెప్పారు. ఆ మహత్యాన్ని మేము కూడా చూసాం. మేము చాలా మహత్యం గల అన్నమాట. ఇటువంటివి చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మన ఊరికి కూడా మనకు కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇంకొక 10 మంది చెప్పి తీసుకుని రాగలరని. నమశివాయ, ఓం నమ శివాయ. మాది అనగాదేవి భజన మండలి అండి. మునగా శాంతలక్ష్మి, భీమవరం నుంచి మాట్లాడుతున్నాను.
ఓం నమ శివాయ. భీమవరంలో మహాయాగం జరుగుతుంది. మేము పల్లెటూరుల నుంచి ఇక్కడికి వచ్చాము. 15వ తారీఖు నుంచి 25 వరకు జరుగుద్ది. ఈ 6 రోజులు కూడా ఇక్కడే ఉన్నాము. అయ్యవార్లు, ఇక్కడ కమిటీ వారు అందరూ కూడా చాలా బాగా చూస్తున్నారు. యజ్ఞానికి వచ్చే జనం చాలా బాగా వస్తున్నారు. ఇంకా భక్తులు ఇంకా చాలా మంది రావాలని శర్మ గారు కోరుతున్నారు.
ఇక్కడ జరిగిన యాత్రలో చాలా బాగుంటుంది. ఉదయం నుంచి అంతా బాగుంటుంది. సాయంత్రం మటుకు కూడా కళ్యాణం బాగా జరుగుతుంది. జనాలు కూడా ఉండి కొలిది జనం పెరుగుతున్నారు. ఇలాగ ఇది ఎక్కడో మంది కానీ జరగదు. ఇది ఎంతో అదృష్టం మన భీమవరానికి. అంతా డెవలప్ కూడా ఆ శాస్త్రి గారు చేసినందుకు ఆయనకి కోటి దండాలు, ఆయనకి నమస్తాలు. ఇక్కడ చాలా జనం ఉండి కొలిది పెరుగుతున్నారు, బాగుంది. వచ్చిన వాళ్ళందరికీ మనశ్శాంతి కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇది ఎంతో బాగుంటుందని దీవిస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం D.N.R. కాలేజీ ప్రాంగణంలో అతిరుద్ర మహాయాగం జరుగుతున్నది. 15వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నది. కనుక యావత్ మంది ప్రజలు వచ్చి వీక్షించి దర్శన భాగ్యం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా యూట్యూబ్.
నరసింహ గారు మళ్ళీ చెప్పండి అయ్యా.
కుర్రాళ్ళు నలుగురు పంపిస్తే తీర్థం పట్టుకుని మొక్కలు పోయాలి.
శాస్త్రి గారు ఏం చెప్తున్నారు?
అయ్యా తీర్థం అభిషేకం చేసిన తీర్థం బయట పారిపోయడం కోసం నలుగురు కావాలి.
అయ్యా అయ్యా.
కార్యక్రమం ముగించుకుంటున్నాం. ఇప్పటి వరకు పొద్దుట చక్కగా యజ్ఞ కార్యక్రమాలు అయినాయి, సూర్య నమస్కారాలు అన్ని చేస్తున్నారు, అంతా చక్కగా జరుగుతుంది. సాయంకాలం 3:30కు రెండమ్మ అందరూనే హోమం కార్యక్రమం జరుగుతుంది. అనంతరం హోమ కార్యక్రమం ముగిసిన పార్వతుల ప్రవచన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి కనీ ఎరిగినటువంటి మనం చూడనటువంటి ఒక జంట పుణ్య దంపతులతో శివపార్వతులు కళ్యాణం జరిపిస్తారండి. రాత్రి జరిగింది, రెండు కళ్ళు చాలవు. ఎక్కడైనా కళ్యాణం జరిగింది అనుకోండి, పురోహితులతో చేయిస్తారు. మనం దానం, మన ద్రవ్యం ఎంతైనా ఇవ్వచ్చు, ద్రవ్యం మనదే, అన్నీ మనమే. కానీ చేసేది అక్కడ పురోహితులు చేస్తారు. కానీ ఈ రోజు ఇక్కడ సుబ్రహ్మణ్యం శర్మ గారు చేయించేది ఏమిటంటే, ఒక పుణ్య దంపతులు రోజుకొకళ్ళే, ఆ పుణ్య దంపతులతో కార్యక్రమం జరుగుతుంది. కళ్యాణం చక్కగా 7:30కు మొదలవుతుందండి. అందరూ కూడా రండి, ప్రతిరోజు రావాలి. వచ్చిన తర్వాత అయిపోయి మనం చేద్దామన్నా చూద్దామన్నా లేదు. ఈ జిల్లా కాదు, ఈ భీమవరం పుట్టిన తర్వాత కూడా ఇటువంటి మహాత్మైన కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు. మనందరి అదృష్టం వల్ల ఇక్కడ జరుగుతుందండి. ఒక్క ప్రేమలో జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు ఒక ఆయన వచ్చి ఇక్కడ చేసుకుంటారని అడిగారు. ఎక్కడే చేయాలి, ఎక్కడా చేయకూడదు అనుకోవచ్చు. 75 యాగాలు చేశారు మహానుభావుడు ఆయన. ఆ పరమశివుడు ఆయనకి ఇచ్చినటువంటి అనుగ్రహంతో మళ్ళీ మనందరినీ కూడా పునీతం చేయడానికి ఈ రోజు ఇక్కడ మనం జరుపుకుంటున్నాం కాబట్టి మన వంతు సేవ చేద్దాం, మన వంతు సాయం చేద్దాం, ఆయన చక్కగా నవ్విస్తూ పంపిద్దాం. ఈ బ్రాహ్మణ ఆశీర్వాదం తీసుకోండి, పండితుల ఆశీర్వాదం తీసుకోండి. అందుచేత ప్రతి ఒక్కరు అమ్మ ఈ 5 రోజులు అయిపోయిన కార్యక్రమం, ఇంకా 6 రోజులు ఉంది. 6 రోజులు సీరియల్కి స్వస్తి చెప్పండి, సినిమాలకు స్వస్తి చెప్పండి, సెలఫోన్లకి స్వస్తి చెప్పండి, వాట్సాప్లకు స్వస్తి చెప్పండి అమ్మా. కాస్త ఇక్కడ టైం ఇచ్చారు ఆయన శర్మ గారు పుణ్యమంటారు, మనం గడుపుకుందాం. మనం ఇప్పటి వరకు చేసినటువంటి పాప పరిహారాలు ఏమన్నా ఉంటే నిర్మూలన చేసుకుందామమ్మా. అటువంటి మహాభాగ్యాన్ని కల్పించినందుకు ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు, మాత్రం వాళ్ళకి ఆశీర్వాదాలు ఇవ్వండి అమ్మా. అందరూ కూడా నిత్యం రావండి. ఎంత నిండుగా ఉంటుందమ్మా, చక్కగా ఉన్నారంటే అలాగా ఎంత బాగుందో. సౌభాగ్యవంతులు అందరూ ఇక్కడ ఉన్నారు.
అందరికీ
కూడా అంతే.